వైసీపీ వాళ్ళు మేనిఫెస్టో గురించి మాట్లాడుతుంటే చాలా అపహాస్యంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇదేదో ఇప్పుడే వచ్చినటువంటి రాజకీయ పార్టీ ఇప్పుడే శాసన మండలిలోకి వచ్చి ఏదో ప్రసంగాలు చేస్తే కొంతమంది అయినా సరే నమ్మడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. మొన్నటి వరకు ఈ రాష్ట్రానికి పరిపాలించినటువంటి పార్టీ వాళ్ళు కూడా గత ఎన్నికల్లో ఒక మేనిఫెస్టో ఇచ్చి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏ విధంగా అమలు చేశారో ప్రజలందరూ కూడా చూసిన తర్వాత మాట తప్పారని చెప్పి తీర్పిచ్చి మాకు అధికారంలోకి తీసుకొచ్చిన విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. అయితే వాళ్ళ మనసుల్లో ఒకటి ఉండేది అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, బీజేపీ ఒక మేనిఫెస్టో ఇచ్చారు. అందులో సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ప్రధానమైనటువంటి ఆరు హామీలు ఇచ్చారు. ఈ హామీలన్నీ కూడా నెరవేర్చలేరని చెప్పి ఒక భ్రమలో ఉండేవాళ్ళు. దానికి కారణం కూడా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసాన్ని చేశారు అధ్యక్ష. ఎందుకంటే తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రాన్ని అప్పులు చేయడం కానీ, చాలా మందికి బిల్స్ ఇవ్వకపోవడం కానీ ఇవన్నీ జరిగాయి. ఇన్ని ఇబ్బందులుంటే ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి వాళ్ళు చాలా సంతోషం మనసులో పొందారు. అయితే మేము కూడా అధ్యక్ష అధ్యక్ష మేము కూడా ఎన్నికల్లో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం. అధికారంలో మీరు మాట్లాడనని చెప్పి సైలెంట్గా ఉన్నానమ్మా నేను, మీరు వినండి, మళ్ళీ మీరు సమయం తీసుకొని మాట్లాడండి, డిసిప్లైన్ ముందు నేర్చుకోండి.
ఏంటది?
మీ సభ్యులారు మాట్లాడినప్పుడు మధ్యలో మీరు మాట్లాడవచ్చు, మాట్లాడలేదు దేనికి?
మీ- మీరు మీరు ఏదన్నా మాట్లాడిన పాయింట్ ఆఫ్ ఆర్డర్ ఉండి పాయింట్ ఆఫ్ ఆర్డర్ బట్టి మాట్లాడండి తప్ప మీరు మినిస్టర్ కానీ వేరే మెంబర్ కానీ మాట్లాడేటప్పుడు అలా రన్నింగ్ కామెంటరీ చేయడం అనేది పద్ధతి కాదు.
మీరు రన్నింగ్ కామెంటరీ ఏంటి అర్థం కాదు.
ఎంచేతంటే ఆ మెంబర్ రైట్ ఉంటుంది, మున్సిపల్ మినిస్టర్ రైట్ ఉంటుంది, మీకు కూడా రైట్ ఉంటుంది. మీరు మాట్లాడేటప్పుడు వేరే వాళ్ళు మాట్లాడినా కూడా కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడినా ఇంకో మెంబర్ మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఎవరు మాట్లాడినా అది ఈ పార్టీకైనా ఆ పార్టీకైనా ఇండిపెండెన్స్కైనా ఎవరికైనా ఆ మెంబర్ రైట్ని కానీ మాట్లాడేటప్పుడు ఆ హక్కుల్ని మనం డిస్టర్బ్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అది ఈ మీ పార్టీ కాదు, ఆ పార్టీ కూడా అంతే, ఇండిపెండెన్స్ కూడా అంతే.
అయితే అయితే హామీలు అమలు చేయకపోవడం ఒక ఎత్తు అయితే, కొన్ని మంచి కార్యక్రమాలు అధ్యక్ష గత ప్రభుత్వంలో చేశారు. తరువాత వచ్చిన ప్రభుత్వం సొంత జాగీరు కాదు, ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వం. అవి మంచి పథకాలు అయితే దాన్ని కొనసాగించాలి. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం ఒక ఎత్తు అయితే, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ మెచ్చుకున్నటువంటి ప్రోగ్రాం ఐదు రూపాయలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ అధ్యక్ష.
ఇది నేను చాలా మంది లేరు, నేను ఆ రోజు శాసనసభలో ఒక సభ్యుడిగా ఉన్నాను, పెద్దలు బొత్స సత్యబాబు గారు కూడా ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేశాను, ముఖ్యమంత్రి గారు చాలా మంది ఐదు రూపాయలు కడుపు నిండా అన్నం తింటున్నారు, ఇది బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రాం, ఇది అన్నా ఎన్టీఆర్ పేరుతో పెట్టాం, ఒకవేళ ఆ పేరు పెట్టడానికి మీకు ఇష్టం లేకపోతే మీ తాత పేరైనా మీ తండ్రి పేరైనా ఆ రెండూ ఇష్టం లేకపోతే మీ పేరైనా పెట్టుకొని ఆ పథకాన్ని నడిపించండి అని శాసనసభలో వేడుకున్నాం అధ్యక్ష. కానీ ఆ బ్రహ్మాండమైనటువంటి పథకాన్ని కూడా ఎత్తేసి రాష్ట్ర ప్రజలకి ఎంత ఇబ్బంది గురి చేశారో మనందరం కూడా సాక్షులం. అయితే నేను ఆరు సార్లు ఎమ్మెల్యే, ఇది ఆరోసారి, నాలుగు ముఖ్యమంత్రులు చూశాను. కానీ ఇటువంటి పరిస్థితి ఆర్థిక విధ్వంసం ఎప్పుడూ లేదు. మేము కూడా భయపడ్డాం, ఏంటి ఎన్నికల్లో హామీలు ఇచ్చాం, అధికారంలోకి వచ్చాం, ఏ శాఖ రివ్యూ చేసినా అప్పులు తప్ప, గత ప్రభుత్వం చేసినటువంటి బాకీలు తప్ప కొత్తగా చేయడానికి ఏమీ లేదు, ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుస్తామని మొదట్లో కొంత ఆందోళన కూడా చెందిన విషయం ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నాను. అయితే అదృష్టం ఏమిటంటే, ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం ఏమిటంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో పుట్టడం, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అధ్యక్ష. దీనికి తోడు దీనికి తోడు Andhra Pradesh ప్రజలు విఘ్నత ప్రదర్శించి ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులకి ఈ రాష్ట్రం నుంచి ఎన్డీఏ నుంచి ఎంపిక చేశారు. ఎప్పుడైతే ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు రాష్ట్రం నుంచి గెలిచారో ఢిల్లీలో కూడా మన పరపతి పెరిగి మోడీ గారి యొక్క సహాయం ఈ రాష్ట్రానికి అనుకున్న దానికంటే ఎక్కువగా అందడం వల్ల మీరు, నేను, ప్రజలు ఊహించని విధంగా ఒక సంవత్సరంలోనే సూపర్ సిక్స్ హామీలు అమలు చేసి ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేశాం అధ్యక్ష. మీలాగా ఎన్నికల్లో ఒక మాట చెప్పడం, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకొక విధానం అమలు చేయడం నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో తెలుగుదేశం పార్టీకి కానీ ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ పార్టీకి కానీ లేదని చెప్పి తెలియజేస్తున్నాను. మీరే రెండు వేలు పెన్షన్ మూడు వేలు అన్నారు, ఎప్పుడు చేశారో దాని గురించి మాట్లాడక్కర్లేదు, మా మంత్రి గారు మాట్లాడతారు. ఈరోజు అన్నదాత సుఖీభవ, మిగతా మంత్రులందరూ మిగతా సబ్జెక్టులు చెప్తారు. అన్నదాత సుఖీభవ అధ్యక్ష, ఇది రైతుకి వ్యవసాయం చేసుకోవడానికి పెట్టుబడి సాయం అధ్యక్ష.
ఆ ప్రభుత్వం ఆ రోజు మాట ఇచ్చింది ఎన్నికల్లో, మేము అధికారంలోకి వస్తే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు రైతుకి పెట్టుబడి సాయం కింద ఇస్తామని చెప్పారు. పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చారు. వీళ్ళు ఇస్తామని చెప్పి ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి ఎలక్షన్లు అయిన తర్వాత అప్పటికి అధ్యక్ష ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి, మీరు ఈ పథకం మేనిఫెస్టోలో పెట్టేటప్పటికి కేంద్ర ప్రభుత్వంలో ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకం లేదు అధ్యక్ష. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత మోడీ గారు ఆరు వేల రూపాయల పథకం పెడితే దానికి ఇది జోడించి ఏడు వేల ఐదు వందల రూపాయలు మీరిచ్చి ఆరు వేలు మోడీ గారు గారు కలిపి పన్నెండు వేల ఐదు వందలు ఇచ్చామని గొప్ప చెప్పుకున్నారు. అయితే ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టాలి, ఇదేదో రైతులకి పెట్టుబడి సాయం కింద పన్నెండు వేల ఐదు వేలు పన్నెండు వేల ఐదు వందలు లేకపోతే ఈరోజు ఇరవై వేలు ఇస్తే రైతుకి ఉపయోగం లేదు అధ్యక్ష. ఇది అదన సహాయం, కానీ రెగ్యులర్ కార్యక్రమాలన్నీ రైతుకు అందించాలి. ఐదు సంవత్సరాలు నేను రేపు లేకపోతే ఈవేళ మధ్యాహ్నం అగ్రికల్చర్ డిస్కషన్ వచ్చినప్పుడు అన్నీ చెప్తాను. ఐదు సంవత్సరాల్లో అదర్ యాక్టివిటీ లేదు. సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందలు ఇవ్వడం తప్ప ఒక యాంత్రీకరణ కానీ, ఒక భూసార పరిరక్షణ కానీ, ఏవైతే ఇంప్లిమెంట్స్ కానీ, ఏది ఇన్పుట్ కానీ ఏది చేయలేదు. తర్వాత మాట్లాడు. ఇక అన్నదాత సుఖీభవ, వీళ్ళు రైతు భరోసా కింద ఇప్పుడే చెప్పాను, ఏడు వేల ఐదు వందలు ఇచ్చి ఐదు సంవత్సరాలు గడిపారు. ఈరోజు మేము అధ్యక్ష, మీరు మేనిఫెస్టో క్లియర్గా చదవండి, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కానీ Pawan Kalyan కానీ మేము కానీ గ్రామ సభల్లో చెప్పిన ప్రసంగాలు వినండి. రేపు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, ఈ రెండూ కలిసి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తే ఆ రోజే మా వాటా కింద మేము ఇస్తామని చెప్పి స్పష్టంగా చెప్పాము అధ్యక్ష. ఇచ్చిన మాట ప్రకారం మొన్న అధ్యక్ష ఏడు వేల రూపాయలు మొదటి విడతగా ఇచ్చాం. దాన్ని కూడా మేము ఉండేటప్పుడు యాభై రెండు లక్షల మందికి ఇచ్చాం, మీరు నలభై ఏడు లక్షల మందికి ఇచ్చారు, నాలుగు లక్షల మందికి తగ్గించారని సోషల్ మీడియాలో, అదేవిధంగా బొత్స సత్యబాబు గారు కూడా వైజాగ్లో మాట్లాడారు. అధ్యక్ష, పిన్ పాయింట్గా వెరిఫై చేశాం, మీరు ఇచ్చిన యాభై రెండు లక్షలు, ఆ యాభై రెండు లక్షల్లో రెండు లక్షల అధ్యక్ష డబల్ ఎంట్రీలు, డెత్స్, రికార్డ్స్ లేకుండా పిన్ టు పిన్ వెరిఫై చేస్తే ఒక రెండు లక్షలు తగ్గాయి అధ్యక్ష. మిగిలినటువంటి మూడు లక్షలు కూడా చాలా మందికి తెలిసి ఉంటారు, సీనియర్లు కూడా ఉన్నారు. మేము మొన్ననే నలభై ఏడు లక్షల మందికి ఇచ్చాం. ఇంకా మూడు లక్షల మంది కౌలు రైతుల అధ్యక్ష. చాలా మంది వ్యవసాయదారులు ఉన్నారు. కౌలు రైతులు అనేవాళ్ళు మొదటి ఫేజ్లో రారు అధ్యక్ష. ఎందుకంటే ఖరీఫ్ ప్రారంభంలో ఎవరైతే భూ యాజమానులు ఉంటారో, ఎవరికి ఖరీఫ్ ఇస్తారో, ఎవరికి భూమి చేసుకోవడానికి ఇస్తారో రికార్డు మన దగ్గర ఉండదు. ఖరీఫ్ సీజన్లో ఫలానా ఎక్స్ రైతు ఎవరికి లీజుకి ఇచ్చాడో అప్పుడు డిసైడ్ అయితే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సిసిఆర్సి కార్డ్స్ ఇచ్చి వాళ్ళని కౌలు రైతులుగా గుర్తిస్తారు అధ్యక్ష. వాళ్ళకి మొదటి విడతలో మీరు ఇవ్వలేదు చూడండి, రెండో విడతలో కౌలు రైతులకు డబ్బులు పడుతున్నాయి. మేము మళ్ళీ రెండో విడతలో అదనంగా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు, రాష్ట్ర ప్రభుత్వమే మూడు వందల యాభై కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెట్టి కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ ఇచ్చి రేపు యాభై లక్షల మందికి రీచ్ అయ్యే కార్యక్రమాన్ని ఈరోజు మేము తీసుకున్నాం అధ్యక్ష. ఇది నేను వ్యవసాయ శాఖ మంత్రిగా చాలా ఆనందిస్తున్నాను. ఇంత తొందరగా ఇవ్వలేమేమో, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. ఉన్నా సరే ఇచ్చిన మాట ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ పథకాన్ని అమలు చేశాం. ఎవరైనా సరే అర్హత కలిగినటువంటి రైతు ఎప్పటికైనా ఈ ప్రోగ్రాం కింద మిస్ అయితే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాం, ప్రతి సచివాలయంలో నమోదు చేసుకోమని చెప్పాం. మళ్ళీ అదనంగా ఒక డెబ్బై వేలు మంది అదనంగా కావాలని మిస్ అయిన వాళ్ళు వస్తే వాళ్ళకు కూడా రిజిస్టర్ చేశాం అధ్యక్ష. నేను మళ్ళీ మళ్ళీ మాటిస్తున్నాను, ఇవేవో కొత్త నిబంధనలు కాదు.
కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి నిబంధనలు, అందులో మన రాష్ట్రాలు అమలు చేసినటువంటి నిబంధనలు, నిబంధనల ప్రకారం అర్హత కలిగిన ఏ రైతైనా సరే అన్నదాత సుఖీభవ రాలేదంటే ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గిట్టుబాటు ధర గాని మీరు ఏం చేశారు, మేమేం చేశాము, ఇప్పుడు రైతులకి ఏ ఇబ్బంది ఉంది, ఏ సమస్య వచ్చింది, సమస్య వస్తే పిరికితనంతో పారిపోకుండా నిలబడి ఆ సమస్యని ఏ విధంగా పరిష్కరించామో అన్ని విషయాలు చెప్పడానికి ఇది అయిన తర్వాత అగ్రికల్చర్ డిస్కస్ ఉంది, దాని మీద కూడా చెప్తానని చెప్పి తెలియజేస్తూ అన్నదాత సుఖీభవ ఇచ్చిన మాట ప్రకారం ఇది చేశాం. రేపు సిస్టమేటిక్గా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు రిలీజ్ చేస్తే అప్పుడు ఇచ్చే కార్యక్రమం తీసుకుంటామని మీ ద్వారా సభ్యులకి తెలియజేస్తున్నాను.
మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు. ఒక్క నిమిషం ఎల్ఓపి గారు.
ఒక ఈ సూపర్ సిక్స్ మీద ఒక మెంబర్ని, ఒక మంత్రి గారిని, ఒక మెంబర్ని, ఒక మంత్రి అలా ఆల్టర్నేటివ్ మాట్లాడించాను సార్, తప్పులేదు.
అంటే చైర్మన్ గారు ఆర్డర్లో ఇచ్చారు.
మీ మీ- అధ్యక్ష, మీ ద్వారా ఎల్ఓపి గారికి నేను సూచించేది.